ఈరోజు కూడా కమ్మని కూరతో మీ ముందుకు వచ్చాను. హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. మన ఛానల్లో అన్ని సింపుల్ ఈజీ రెసిపీస్ ఉంటాయి. ఈరోజు కూడా సింపుల్ ఈజీ రెసిపీ, కానీ మీకు ఒక చిన్న టాస్క్ ఏంటంటే దీనికి పేరు మీరే పెట్టాలి. నేనైతే పేరు పెట్టలేదు. కాకరకాయ రెసిపీ, దీనికి ఏం పేరు పెడితే బాగుంటుంది అనేది పూర్తిగా వీడియో చూసి కామెంట్ చేయండి. ఓకే అండి. నేనైతే ఇగో ఈ సైజు కాకరకాయలు 2 తీసుకున్నా అండి. తర్వాత ఇగో ఈ సైజు టమాటాలు 4 తీసుకున్నాను. టమాటా మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. అంతే అండి, సింపుల్గా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. మిస్ చేయకుండా చివరి వరకు చూడండి, టిప్స్ మిస్ కాకుండా ఉంటుంది. ఇందులో నేనైతే కొంచెం పసుపు వేస్తున్నా. ఈ కాకరకాయలన్నీ ఇలా సన్నగా రౌండ్గా తరిగి పెట్టానండి. మీకు ఇందులో సీడ్స్ ఇష్టం లేకుండా తీసేయండి. నేనైతే ఇప్పుడు తీయలేదు సీడ్స్. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. కొంచెం వాటర్ వేద్దాం. కొంచెము చేదు తక్కువ ఉండాలంటే ముందుగానే ఇలా అన్ని వేసి మంచిగా నానబెట్టి ఉంచేసుకోండి. అంటే వాటర్ వేయడం వల్ల ఏంటంటే ముక్కలకి ఉప్పు ఎక్కువ పట్టుకోకుండా ఉంటుందండి. మనము ఇలాగే ఉప్పు పసుపు కలిపి పక్కన పెడితే ముక్కలన్నీ ఉప్పు ఉప్పు అయిపోతాయి. కాబట్టి నేనైతే ఇలా చేస్తాను. ఇవి ఇలా పెట్టేసి పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఒక 5-6 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేడవుతుందండి. ఆయిల్ వేడయ్యే లోపు ఈ కాకరకాయ ముక్కలు కొంచెం ఇలా నీళ్ళల్లో నలిపేసుకొని వాటర్ అంతా ఇలా పిండేసేయాలి. వాటర్ లేకుండా పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. సీడ్స్ ఇష్టం లేదనుకోండి, సీడ్స్ అన్ని తీసేసి పక్కన పెట్టేసుకోండి. కొంచెం లైట్గా ఉంటే బాగానే ఉంటుందండి. బాగా పళ్ళ కిందకి వస్తూ ఉంటే భలే టేస్టీగా అనిపిస్తుంది. కాబట్టి నేనైతే ఉంచేసి చేస్తున్నాను. కొన్ని అయితే పోయినాయండి, ఇక్కడ చూడండి నీళ్ళల్లోకి వచ్చేసినాయి, కొన్ని కొన్ని ఉన్నాయి. ఓకే అండి, ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఇందులో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. కొన్ని కొన్ని వేసి చేయాలండి. రెండే కాకరకాయలు కాబట్టి మనకు ఒక 2 టైమ్స్ అయితే అయిపోతుందండి.
కొంచెం ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువ పడుతుంది. 1 వీక్ ఉన్నా కూడా రుచి మారదండి, చెడిపోదు. ఫ్రిడ్జ్ లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. 1 వీక్ వరకు కూడా నిల్వ ఉంటది. కానీ అన్ని రోజులు ఉంచుకొని తినడం ఆరోగ్యరీత్యా మంచిది కాదు. ఎప్పటికప్పుడు చేసుకోవడమే బెటర్. అందుకే నేను రెండే కాకరకాయలు చేస్తున్నాండి, తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను. ఒకవేళ ఇందులో ఆయిల్ ఎక్కువ అనిపిస్తే ఈ ఆయిల్ తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ మనము కాకరకాయ వేసినప్పుడు వాడుకోవచ్చు. ఆల్మోస్ట్ ఇదంతా ఆయిల్ పడుతుందండి, 6 టేబుల్ స్పూన్స్ ఈజీగా పడుతుంది. అప్పుడప్పుడు తినడంలో ఇబ్బంది లేదండి, ఊరికే తింటేనే సమస్య, ఆయిల్ ఎక్కువ. మీకు ఆయిల్ ఎక్కువ అనిపిస్తే చూసి వేసుకోండి, తగ్గించి వేసుకోండి. ప్లెయిన్ టమాటా మిక్సీ పడుతున్నా అండి. ఇందులో ఏం వేయలేదు, సాల్ట్ కూడా వేయలేదు. ఒట్టి టమాటానే మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. టమాటా ప్యూరీ చేసుకోవాలండి. ఒక్క కాకరకాయకు 2 టమాటాలు వేసుకోవాలండి, అది కొలత, అది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ కాకరకాయలు పెద్ద సైజు ఉంటే 3 వేసుకోవచ్చు, కానీ మీడియం ఉన్నాయి కాబట్టి 2 టమాటాలు సరిపోతాయండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూడండి, కాకరకాయలు ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. అంటే మీరు తెల్ల కాకరకాయలు వేశారు కదా, మాకు నల్లవి దొరికాయి అని చెప్పి అలా ఏమనుకోకుండా ఏవైనా పర్లేదు, ఏ కాకరకాయలైనా తీసుకోండి. ఇలా ప్లేట్లో తీసి పెట్టేస్తాను. మిగతా కాకరకాయలన్నీ ఇలాగే వేపుకోవాలండి. చూడండి, కాకరకాయలన్నీ ఇలా ఫ్రై చేసి పక్కన పెడుతున్నాను. అన్ని ఫ్రై చేయడం అయిపోయిందండి. ఇంకా ప్రాసెస్ చూద్దాం. ఆయిల్ అయితే ఇంకా ఎక్స్ట్రా పట్టట్లేదండి. ఇదే ఆయిల్లో నేను చిటికెడు ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. ఆయిల్ ఎట్లాగో వేడిగా ఉంది కాబట్టి చక్కగా ఆవాలు వేసిన వెంటనే చిప్పట్లాడాయి. ఒక్క ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేశాను. మిర్చి కూడా ఒకటే అండి, పచ్చిమిర్చి ఒకటే వేస్తున్నాను, ఎందుకంటే చాలా స్పైసీగా ఉన్నాయి మిరపకాయలు ఇప్పుడు వచ్చే మిర్చి. అదేవిధంగా ఒక కరివేపాకు రెబ్బ అండి. ఉల్లిపాయలు అయితే చక్కగా మగ్గాలి. ఇప్పుడైతే లైట్ గా ట్రాన్స్పరెంట్ గా అయ్యాయండి. ఇంకా కలర్ కూడా స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో మనం కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మనము ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసాం కాబట్టి తొందరగానే మగ్గిపోయిందండి. ఈ అల్లం వెల్లుల్లి వేగేలోపు ఉల్లిపాయ కూడా వేగిపోతుందండి.
చూడండి, ఉల్లిపాయలు కూడా మంచి కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు ఇందులో పసుపు వేసేసుకుందాం. Half tea spoon పసుపు వేసాను. 1 టీ స్పూన్ కారం అండి. కారం మీరు తినేదాన్ని బట్టి వేయండి. అదేవిధంగా 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. 1 టీ స్పూన్ పచ్చి ధనియాల పొడి. ఇవన్నీ చక్కగా నూనెలో వేంపుకోవాలి. కమ్మటి వాసన వచ్చేంత వరకు వేంపాలండి. ఇప్పుడు మనము మిక్సీ బట్టి పెట్టుకున్నటువంటి టమాటా ప్యూరీ ఇందులో వేసేద్దాం. కొంచెం స్టవ్ తగ్గించాను, కడాయి చాలా హీట్ ఉంది. కలర్ చూడండి ఎట్లా వచ్చిందో కర్రీకి. కొంచెం ఇది నూనె అంతా పైకొచ్చే విధంగా అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడైతే మూత పెట్టేసి టమాటా పూర్తిగా ఉడికే వరకు ఉడికించుకుందామండి. స్టవ్ తగ్గించానండి, సిమ్లో పెట్టాను. సిమ్లోనే ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూద్దామండి. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. టమాటా కూడా ఉడికిపోయింది, మంచి కలర్ వచ్చిందండి. ఈ టైంలో 1 టేబుల్ స్పూన్ వరకు చిక్కటి కమ్మటి పెరుగు వేసుకోవాలండి. అసలు ఈ కర్రీ ఉంటుందండి, అంత బాగుంటది. ఇలా అంతా మంచి కలిపేసుకొని ఇప్పుడు ఈ కాకరకాయలు పైన అన్ని ఇలా వేసేయాలండి. చూడండి, నేనైతే కాకరకాయ వేసిన తర్వాత కలపట్లేదు, కొంచెం ఇలా లోపలికి అంటున్నాను అంతే. ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ ఆయిల్ పైకి వచ్చేంత వరకు కర్రీని మగ్గించాలి. చూద్దామండి. ఓ సూపర్గా అయింది, చూసారా? ఇప్పుడు కలపచ్చండి. అసలు ఎంత బాగా అయిందంటే కర్రీ. ఇప్పుడు కొంచెం కొత్తిమీర జల్లేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నా అండి.
చూసారా కర్రీ ఎంత సూపర్గా ఉందో. దీని పేరేంటో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. మీరే దీనికి పేరు పెట్టాలి. ఇంతవరకు అయితే నేను ఏం పేరుతో పిలువను దీన్ని, పెరుగు వేసిన కర్రీ అని చెప్పి చెప్తా అండి. మీరు చెప్పండి దీన్ని ఏం కర్రీ అంటారు అనేది మీరే ఈ రెసిపీకి పేరు పెట్టండి. చూసారు కదా, సింపుల్ ఈజీ టేస్టీ kakaraKaya curry చాలా చాలా బాగుంటది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు, అంత సూపర్గా ఉంటదండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ప్లీజ్, రిక్వెస్ట్. నా ఛానల్కి మీరు సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది లైక్ చేయడం అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much. Happy cooking అండి.